Happy Valentine's Day to all.
Happy Valentine's Day.
Hey Prabhu, hey Hari Ramakrishna, Premanandi, ఏ క్యా హువా, షురూ కరో. నా రెడీ అమ్మా, చెప్పమ్మా.
కావ్య మ్యామ్,
Hi.
మీకేమన్నా దెబ్బలు తాగాయా? Like are you like did you get any injury? No.
No.
Like you are from heaven, right?
అయ్యో, సో క్యూట్ పాపా, thank you so.
ఇంతమంది అబ్బాయిలు ఉన్నారు, ఒక్కరు కూడా అలాంటి డైలాగులు కొట్టలేదు.
I swear, shame on you guys. On Valentine's Day that too. We'll go on a lunch date later, okay?
Okay.
Hi everyone. And the movie was so good. I enjoyed a lot while watching the movie. Sir, మూవీలో అమ్మవారు విగ్రహం పెట్టారు కదా, దాంట్లో నుంచి బుల్లెట్స్ వచ్చినప్పుడు I got a goosebumps. ఆ ఐడియా ఎవరిది? How you got that thought?
So అది హీరో గారి రెప్లికా అని చెప్పొచ్చు, ఎందుకంటే ఆయుధాలని ఆయన స్టోర్ చేస్తున్నారు అంటే అన్ని ఆయుధాలే ఆయనకి. సో అక్కడ నుంచి తీసుకున్న ఒక చిన్న ఐడియా మాత్రమే.
Super sir, thank you so much.
First of all movie చాలా బాగా నచ్చింది.
Thank you.
But there is a divided talk. ఎందుకు? Because మాకందరికైతే చాలా బాగా నచ్చింది.
సినిమా అనేది పర్స్పెక్టివ్, ఒక్కొక్కరు ఒక్కొక్కటి చెప్తారు, జనాలు వెళ్తున్నారు కదా థియేటర్కి.
Yeah.
That is the answer.
Yeah, thank you.
Sir, so నా క్వశ్చన్ మీకే సార్.
నాకా?
ఎస్ సార్, రవితేజ సార్కి.
మీ పేరేంటండి?
Vishnuthi.
Hi Vishwathi, nice name.
Thank you sir. Sir, after the movie మీకు వచ్చిన ఫస్ట్ కాల్ ఏంటి? Like what is the review you received? మీకు డైరెక్ట్గా వచ్చిన ఫస్ట్ కాల్ ఏంటి? వాళ్ళు ఏం చెప్పారు?
నాకు ఫస్ట్ వచ్చింది, నేను అవుట్డోర్ షూట్లో ఉన్నాను అప్పుడు, కారైకుడిలో మిస్టర్ బచ్చన్ షూటింగ్లో ఉన్నాను. సో ఫస్ట్ నాకు చెప్పింది హరీష్ శంకర్ సినిమా గురించి. Because బేసిక్గా తనకి కార్తీక్ అన్న ఈ సినిమా మీద ఉన్న విపరీతమైన ఇష్టం బట్టి ముందే అతను ముందే తెలుసుకున్నాడు అన్నీ ఎలా ఉందని. సో ఫస్ట్ అతనికి ఓవర్సీస్ నుంచి వచ్చింది. సో తను బాగా హ్యాపీ ఫీల్ అయ్యాడు బాగుందని. ఆ తర్వాత తనే షో వేయించుకొని చూశాడు. ఆ తర్వాత మీకు తెలిసిందే.
Yes sir.
So Eagle 2 అనే కాన్సెప్ట్కి we're all very excited, but mixed reviews వల్ల are there any changes in the plans or something?
ఏం లేదు సార్. సార్
మళ్ళీ డౌట్ వచ్చింది అమ్మాయికి. అలాంటిది లేదు, అలాంటిది ఏమీ లేదు.
No changes.
Thank you.
Sir, me last మోనోలోగ్కి అందరూ చప్పట్లు కొట్టారు కదా, దాని గురించి చెప్పండి.
ఇంక చప్పట్లు కొట్టిన తర్వాత ఇంకేం చెప్తాను?
ఇప్పుడు కాదు, చప్పట్లు కొట్టకపోతే అరే ఏంట్రా అని మన ఇద్దరు డిస్కస్ చేసుకోవచ్చు. చప్పట్లు కొట్టేశారు కాబట్టి నేను దాని గురించి డిస్కస్ చేసేద్దామండి. ఇంకేమైనా ఉంటే క్లియర్గా ఉంటే మనం తర్వాత మాట్లాడుకుందాం. Okay,
Thank you sir. Hi sir, வணக்கம், எப்படி இருக்கீங்க?
hi. అయ్యో తమిళ
நான் உங்களுக்காக தான் வந்திருக்கேன், சென்னையிலேருந்து.
எங்கேருந்து? ஆமாம், சென்னையிலேருந்து இங்கே என்ன பண்ணுறீங்க நீங்கள்?
உங்களுக்காக உங்க ஷோ பார்க்கறதுக்காக தான் வந்திருக்கேன் சார்.
ரொம்ப நன்றி, ரொம்ப ரொம்ப நன்றி.
பெரிய ஃபேன் சார் உங்களுக்கு நான்.
தேங்க்யூங்க, thank you. இப்போ கொஞ்சம் தெலுங்கு தெரியுமா?
వచ్చు.
அப்போ தெலுங்குல பேசலாம்ல, எல்லாருக்கும் புரியும்.
ఓకే సార్, మాట్లాడతాను. ఓకే సార్, ఈ సినిమాలో మీ హార్ట్కి టచ్ అయిన సీన్, మీ అంతటా మీరు పర్సనల్గా ఫీల్ అయిన సీన్ ఏదైనా ఉంటే చెప్తారా?
నాకు చెప్పాలంటే కాళికాదేవి ఎపిసోడ్ ఉంది కదా, అది హైలైట్, నాకు the best.
ఓకే.
అంటే కాబట్టి ఇప్పుడు ఆ క్యారెక్టర్ సంబంధించిన సహాదేవ్ క్యారెక్టర్ సంబంధించిన ప్రతి సీను నాకు ఇష్టమే. నాకు నవదీప్తో చేసిన కాంబినేషన్స్ అన్నీ చాలా ఇష్టమే. కానీ ప్రత్యేకంగా అడిగితే మాత్రం నా ఫేవరెట్ వచ్చి కాళికాదేవి ఎపిసోడ్.
అన్న, ఈ సినిమాలో లవ్ స్టోరీ చాలా డిఫరెంట్గా ఉంది.
నాకు కూడా విపరీతంగా నచ్చింది లవ్ స్టోరీ.
గన్స్తో లవ్ చేయటం ఏంటన్నా?
అదే గన్స్తో కదా, వ్యూ ఫైండర్ నుంచి చూడటం.
నాకు గన్ అంటే అసహ్యం, బుల్లెట్ అంటే భయం. నువ్వొచ్చాక మొత్తం మారిపోయింది.
ఇంకొకటి, ఇప్పుడైతే నార్మల్గా మాట్లాడుతున్నారు, సినిమాలో వాయిస్ బేస్ అనేది సాలిడ్గా ఉంటుంది, దానికోసం ఏమైనా ప్రాక్టీస్ చేశారా ఎలా?
ఏదో మా బాధమే పడతాంలే.
అన్న, మన ఇండస్ట్రీలో అసలు చూపించిన విధానాన్ని మళ్ళీ చూపించకుండా స్క్రీన్ మీద కొత్తగా చూపించే ఏకైక వ్యక్తి రాజమౌళి గారు. సో మీ ఫస్ట్ ఫిలింకే ఎక్కడ ఏ మూవీతో కాపీ చేయకుండా అంత డిఫరెంట్గా ప్లాన్ చేశారు. మీరు ఇన్స్పైర్ అయిన పర్సన్ ఎవరన్నా అలా తీయడానికి?
ఆబ్వియస్లీ మీరు చెప్పిన పేరే రాజమౌళి గారే. బెటర్
అండ్ మూవీ కూడా బ్లాక్ బస్టర్ కొట్టేసింది. 3 డేస్కి 30 crores public మొత్తం వెళ్ళి చూసేస్తున్నారు, థియేటర్ మొత్తం అరాచకం జరుగుతుంది. సో మీకు నెక్స్ట్ ఈ ఈగల్ పార్ట్ 2లో తీయాలంటే ఒక హైలైట్ సీను అంటే ఎక్కడ ఇప్పుడు దాకా చూడండి, ఇప్పుడు ఇందులో ఎలా అయితే అమ్మవారు చూపించారో సో పార్ట్ 2లో అలాంటిది ఏమైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
చేస్తే అలాంటివి మినిమం 10 ఉంటాయి.
Hello hello
Hello hello.
hello.
What is this surprise Priya?
First of all అందరికీ హ్యాపీ వ్యాలంటైన్స్ డే.
Valentine surprise ఇది.
అవును, ఎలా అండి?
Happy Valentine's Day.
Happy Valentine's Day. Hi, I'm Priya, lovely to meet you. Hi. Hello.
Love you.
Bhama Kalapam.
అవును.
All the very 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 best.
Bhama surprise ఇది.
Thank you, thank you.
Yeah.
Actually అందరికి తెలుసు that we have collaborated for film long back. Yes, Shambho Shiva Shambho. ఆ తర్వాత ఇప్పుడే కలుస్తున్నాం అనమాట. చాలా సంతోషం.
మధ్యలో ఇప్పుడు ఎక్కడ అసలు?
కలవలేదు, మధ్యలో ఎప్పుడు కలవలేదు.
Yeah, okay, fine. మధ్యలో 3 ఇయర్స్ లేచిపోయినాయి.
But I'm so happy to see that Ravi, me film వచ్చి చాలా, I seen all your films after that.
Thank you.
Yeah, నేను మిస్ అవ్వను because Ravi is one of my favourite co-stars and అన్ని మూవీస్ చూసాను and I'm eagerly waiting for Eagle also. So I'm sorry, ఈ సర్ప్రైజ్ విజిట్ ఇద్దాం అనుకున్నాను. I just have one question because అందరూ క్వశ్చన్ అడుగుతున్నారు కాబట్టి I think I can also ask you question.
Yeah, sure. Yeah, please, please, please come.
ఈ మూవీలో మీరు full on it's an action, as it says, the action is a blockbuster. మీరు కూడా చాలా బాగా యాక్షన్ చేస్తున్నారు. నేను ఇప్పుడు ఏదో యాక్షన్ నేను ట్రై చేశాను in my previous films. So when are we collaborating for an action movie? బాగుంటుంది కదా?
డెఫినెట్గా.
So when are we collaborating for an action movie or a movie?
Karthik, నువ్వే చేయి Mr and Mrs Smith లాగా dance cinema.
<laughs> Oh, I'm sorry, hello.
That's Karthik, our director.
Nice to meet you, sir. All the best. బాగా మంచి రెస్పాన్స్ వస్తుంది అని వింటున్నాను. ఇంకా చూడలేదు, డెఫినెట్గా చూస్తాను. బట్ ఎస్, రవి చెప్పండి, when are we collaborating again?
ఇది చెప్తాను కదా, ఇదిగో ఇప్పుడు ప్రస్తుతం యాక్షన్ మీద విపరీతంగా కమాండ్ ఉన్న డైరెక్టర్ ఇతను. ఆ పేరు కూడా వచ్చింది తనకి, ప్రూవ్ అయిపోయాడు, అందరూ విపరీతంగా మెచ్చుకుంటున్నారు, అందరూ మాట్లాడుతున్నారు దీని గురించి. సో అతని కంటే బెస్ట్ యాక్షన్ ఫిల్మ్ నాకు తెలిసి తను ఒకటే కనిపిస్తున్నాడు నాకు. సో చూడు, ఏమో చెప్పలేము అబ్బాయి, ఏమో ఏదైనా చూడేమో అబ్బాయి. ఇప్పుడు కాదు ప్రియా, ఇప్పుడు నువ్వు చెప్పిన తర్వాత ఏంటంటే ఐడియా రావచ్చు, ఏదైనా జరగచ్చు. నువ్వు పైగా యాక్షన్ కూడా ఎదురు తీసేస్తున్నావు నువ్వు.
ఇది గుడ్ ఐడియా కదా? I dropped in good idea, so ఆలోచించండి.
Yeah, course. Yeah, think about it.
ఇవాళ వాలంటైన్.
రవణ ఫ్యాన్స్ సినిమా ముందు రిలీజ్ అయ్యే రోజు ఒక్కలా అంటారు.
Hello, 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 మెల్లిగా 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 మెల్లిగా, నా మాట విను, నా మాట విను. నీ పేరేంటి?
మేమంతా సినిమా ముందు రిలీజ్ అయ్యే రోజు నిన్ను ఒకలా ఊహించుకుంటాం. ఆ ఓ కరెక్ట్గా సెకండ్ హాఫ్ సింక్ అయింది. ఎగ్జాక్ట్లీ మా అన్న ఎలా ఉండాలి, మా అన్నకి ఎలివేషన్ పడాలి, మా అన్నకి ఎంత అరుపులు రావాలి,
ఆ రోజు మృగాలను మింగే మహాకాలుడు నిద్రలేచాడు.
అవంతా నిజమైంది. ఇప్పుడు నా question ఏంటంటే, జై రవితేజ!
Thank you, thank you. అది క్వశ్చనా?
పాస్ట్లో మీరు చాలా ఎక్స్పెరిమెంట్స్ చేశారు, ఇది ఒక రకమైన ఎక్స్పెరిమెంట్, కానీ కమర్షియల్గా వర్కౌట్ అయింది. మీకు దాన్ని ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా బాగా ఫీల్ అవుతున్నాను. ఎందుకో నువ్వు ఎంత వస్తున్నా సేమ్ అదే ఫీలింగ్.
జై రవితేజ!
Sir, last time నుంచి మీ మూవీస్ అన్ని యాక్షన్ థ్రిల్లర్స్ ఉన్నాయి సార్. లైక్ కొంచెం యాక్షన్ థ్రిల్లర్స్ కానీ అలా ఉన్నాయి సార్. మళ్ళీ వెంకీ లాంటి మూవీస్ ఎప్పుడు చూడగలం సార్?
నెక్స్ట్ ఫ్యూచర్లో
Sir, we're waiting for this sir, and congratulations.
డెఫినెట్గా. Thank you.
మీది రవదీప్ గారు, రవి గారిది ఎక్కడ స్టార్ట్ అయింది, ఎలా స్టార్ట్ అయింది ఫ్రెండ్షిప్?
సినిమాలోనా బయట?
బయట బయట.
బయట ఆల్మోస్ట్ 10-15 ఇయర్స్ నుంచి మా ఇద్దరు బర్త్డే ఒకే రోజు, చాలాసార్లు చెప్పాను ఇది. సో అప్పుడప్పుడు హ్యాపీ బర్త్డే అని నేను చెప్తే thank, అదే ఆయన హ్యాపీ బర్త్డే అంటే సేమ్ టు you అని చెప్పుకున్నప్పుడు స్టార్ట్ అయింది మా ఫ్రెండ్షిప్. దాని తర్వాత ఎప్పటి నుంచో I was waiting. అంటే ఆయన మనం చాలా చాలా క్యారెక్టర్స్ చూసాం, చాలా రకరకాలుగా చూసాం. అండ్ బేసిక్గా నేను కూడా బయట చిన్న కమీడియన్ కాబట్టి నాకు కామెడీ అంటే ఎక్కువ ఇష్టం. సో రవితేజ గారు చేసిన చాలా రోల్స్ మేము ఎప్పుడు మళ్ళీ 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 పార్టీల్లో అక్కడ ఇక్కడ మాట్లాడుకుని నవ్వుకున్న సన్నివేశాలు చాలా ఉన్నాయి. సో ఎప్పటి నుంచో ఆయనతో పనిచేద్దాం అనుకున్నాను, ఈసారి ఇలా కుదిరింది. బట్ అదే ఒక చిన్న ఇదనమాట, ఏంటంటే out and out comedy role అయితే ఇంకా ఇంకా ఎంజాయ్ చేసేవాడిని. బట్ అది ఓన్లీ ఆన్ స్క్రీనే మీరు చూసారు సీరియస్నెస్, ఆఫ్ స్క్రీన్ అంతా మేము హ్యాపీగా చాలా సరదాగా గడిపాము. So I'm very happy.
Ravi గారి మూవీలో మీ బెస్ట్ మూవీ, మీకు నచ్చిన మూవీ ఏది?
ఇది రవి గారి సినిమాలోనా వెంకయ్యగా, వెంకీ విక్రమార్కుడు అంటే ఆయన చేసిన వెరైటీ, ఆయన చెప్పిన చాలా డైలాగులు ఆయన కంటే ఎక్కువ నాకు గుర్తున్నాయి.
బాగా
ఆ విషయం ఆయనకు కూడా తెలుసు. షూటింగ్లో రోజు పొద్దున ఆయన కనపడంగానే ఆయన ఫస్ట్ ఒక డైలాగ్ చెప్తారనమాట, ఆయనది విత్ యాక్షన్ చేసి అక్కడ నుంచి షూటింగ్ స్టార్ట్ చేసేవాళ్ళం. సో యా, క్యారెక్టర్ కూడా మీ అందరికి నచ్చింది అనుకుంటున్నా, చాలా మంచి రివ్యూస్ వచ్చినాయి నాకు కూడా.
నచ్చిందన్న.
So I'm very happy with this film. Thank you.
Thank you అన్న.